అందరికీ నమస్కారం. మరి మొన్న సింహాచలంలో జరిగిన సంఘటన అంతా కూడా మీకు అందరికీ తెలిసిన విషయమే. మరి ఈరోజు జాయింట్ కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు, అలాగే మన భీమిలి నియోజకవర్గం ఎమ్మెల్యే గారు తనయుడు రవితేజ గారు వాళ్ళ సంస్థలో ఇరవై ఐదు ఇరవై ఐదు లక్షల రూపాయలు చెక్ రూపంగా బాధితులకి ఇద్దరికి అందజేశారు. కానీ ఈ ఎలాంటి ఇరవై ఐదు లక్షలు పెద్ద లెక్క కాదు వాళ్ళకి. నిజంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వాళ్ళిద్దరూను. వాళ్ళకి ఎన్ని కోట్లు ఇచ్చినా ఆ రుణం తీరదు. కానీ వాళ్ళు ఇద్దరు కూడా ఉన్నట్టయితే వాళ్ళ తల్లిదండ్రులకి ఎంతో అండగా ఉండేది. ఇంకా పోతూ ఒక అక్క చెల్లెల్ని ఆల్రెడీగా పక్క ఊర్లో నగరపాలనలో ఇచ్చి ఉన్నారు. ఆ భర్త కూడా చనిపోయి ఉంటే వాళ్ళు కూడా ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఈ చనిపోయిన కుర్రవాడే పోషిస్తున్నాడు. కానీ ఈరోజు జాయింట్ కలెక్టర్ గారు మీ పిల్లల చదువుల గురించి కానీ ఆ రోజు హోమ్ మినిస్టర్ గారు ఏం మాట్లాడారో అవన్నీ ఖచ్చితంగా మా గ- ప్రభుత్వం తరపు నుంచి మేము నెరవేరుస్తామని చెప్పేసి ఈ ఈ రోజు ఆయన మనం చెప్పడం జరిగింది. ఇది ఖచ్చితంగా బాధితులు మాత్రం తీరని నోటు. కానీ ఎన్ని కోట్లు ఇచ్చినా సరే మరి వాళ్ళు చనిపోయిన వాళ్ళు తిరిగి రారు. వాళ్ళ బాధాకరం అయితే చాలా దీనిగా ఉంది. అది చూడలేకపోతున్నాం, చాలా అన్యాయం. నిజంగా పెళ్ళి అయ్యి మూడు సంవత్సరాలు కూడా కాలేదు వాళ్ళకి దేవుడు నిజంగా అంత అన్యాయం చేశాడు. అయితే పోతే మా పిల్లల చదువుల గురించి వాళ్ళ మ్యా వాళ్ళు అక్క చెల్లెలు కొడుకు కూతురు గురించి ఆ కుర్రవాడు నేను చూసుకుంటాను నాది బాధ్యత అనే కుర్రవాడు ఈరోజు లేకపోయిన వల్ల చాలా బాధాకరమైన విషయం. వాళ్ళ గురించి పిల్లలకి చదువులు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ వేళ హోమ్ మినిస్టర్ గారు, ఆ తర్వాత గంటా గారు, ఆ తర్వాత వెలగపూడి గారు, ఆ తర్వాత మొత్తం ఎమ్మెల్యేలు అందరూ కూడా మాట ఇచ్చున్నారు. అదే మాట ప్రకారంగా వాళ్ళకి చదువుల గురించి కానీ చంద్రబాబు నాయుడు దగ్గరికి మీ కుటుంబం అందరిని కూడా తీసుకెళ్ళి నేను అక్కడి నుంచి కంపల్సరీగా మేము కల్పించి మాట్లాడిస్తానని చెప్తున్నారు. అలాగే చనిపోయిన వాళ్ళకి ఒక్కొక్కరికి ప్రభుత్వం తరఫున ప్రభుత్వ ఉద్యోగం ఇస్తామని చెప్పేసి కూడా ఖచ్చితంగా మాట ఇచ్చున్నారు. అదే ఖచ్చితంగా జరగకపోతే మాత్రం నిజంగా వాళ్ళు మొదటి నుంచి కూడా తెలుగుదేశం కుటుంబ కుటుంబంతో ఉన్న వాళ్ళు నిజంగా వాళ్ళు మొదటి నుంచి కూడా టీడీపీ అంటే పీక కోసుకుంటారు. వాళ్ళు నిజంగా ఇలా చేయి మీద కోస్తే బ్లడ్ రాదు, ఎర్రగా రాదు, అంత పసుపచ్చగా వచ్చే అలాంటి వాళ్ళకి నిజంగా సింహాచలంలో ఇంతవరకు కూడా సింహాచలం సింహాద్రప్పన్న దగ్గర ఇటువంటిది ఏది కూడా జరగలేదు. ఈ దురదృష్టం కొలది వాళ్ళ ఇల్లు పోవడం కూల్చడం కోసమే ఇది జరిగింది. అది ఆఫీసుల వల్ల, అది నిర్లక్ష్యం జరిగి నిర్లక్ష్యం వల్ల జరిగిందని చెప్పేసి కూడా కుటుంబ సభ్యులు కూడా కంపల్సరీగా దాని గురించి కంపల్సరీగా యాక్షన్ తీసుకోకపోతే మాత్రం మాకు మనశ్శాంతి ఉండదు. చాలా ఇబ్బందిగా ఉంది. అది ఎందుకు జరిగింది, దేనికి జరిగింది అని చెప్పేసి మీరు ఎంక్వైరీ చేసి అది ఏమి తేల్చకపోతే మాత్రం బాగోదండి అని చెప్పేసి కూడా ఇప్పుడు ఆల్రెడీగా మన జాయింట్ కలెక్టర్ గారిని, అలాగే మన ఎమ్మెల్యే గారిని, అలాగే మన ఎంఆర్ఓ గారిని అందరం కూడా చెప్పడం జరిగింది. దీనికి తోడు మన స్థానిక నాయకులు అందరూ కూడా విన్నారు. వాళ్ళు కూడా ఖచ్చితంగా మీకు అందరూ మేము ఉంటాము అని చెప్పేసి ఈ బాధితులకి భరోసా ఇచ్చి ఉన్నారని చెప్పేసి అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.